Hi friends, welcome back to another video. ఈరోజు టాపిక్ ఏంటంటే, నేను లైఫ్లో నేర్చుకున్న ఒకే ఒక్క పాఠాన్ని అది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఎప్పుడైనా సరే రోడ్ సైడ్ కానీ, స్కూల్లో ఉన్నప్పుడు ఆయా వాళ్ళు కానీ, ఇలాంటి ఫ్రూట్స్ కానీ, బిస్కెట్స్ కానీ, చాక్లెట్స్ కానీ, ఎనీథింగ్ అలా అమ్మేటప్పుడు చాలా నెగిటివ్గా ఆలోచించేవాడిని. చాలా తక్కువ కంపెనీ నుంచి తీసుకొస్తారు, చాలా తక్కువ రేటు తీసుకొచ్చి మనకు ఎక్స్పెన్సివ్గా అమ్ముతూ ఉంటారు అని చెప్పి ఇలా నెగిటివ్గా ఆలోచించేవాడిని. కానీ నేను బిజినెస్లో అడుగుపెట్టిన తరువాత పల్లె పల్లె తిరుగుతూ నేనే డిస్ట్రిబ్యూట్ చేస్తూ అమ్ముతూ ఉంటాను. అప్పుడు వాళ్ళు నాతో డైరెక్ట్గా అనేవాళ్ళు, ఈ ప్రోడక్ట్ మీ దగ్గర ఏమే కానీ బాగోదు, షాప్లో 10-50 రూపీస్ ఎక్కువైనా సరే అక్కడే చాలా బాగుంటుంది, మీ దగ్గర ప్రోడక్ట్ అంతగా బాగోదు అని. అప్పుడు నాకు అర్థమైంది, మనం ఎవరినే కానీ ఎవరి పనిని కానీ తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే ఆ పని వెనకాల వాళ్ళు ఎంత కష్టపడింటారో వాళ్ళకు మాత్రమే తెలుసు. అందుకే ఎవరిని కానీ తక్కువ చేసి చూడకూడదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.